హాయ్ ఫ్రెండ్స్, నేను మీ painting star Anji. Friends, first time YouTube channel పెట్టిరా మీరు? అయితే ఏం లేదు, మీరు ఎలా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు తెలుసా? మీ మైండ్లో ఒక థాట్ రావాలి. ఏమిటంటే మీకంటే ఒక టాలెంట్ ఉంటుంది. 10 మంది ఊర్లో ఉండి నవ్విస్తుంటారు కదా, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా వంట చేయడం అంటే కుకింగ్ చేసుకో. లేదంటే ఏదైనా వర్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను యాక్చువల్లీ పెయింటర్, అంటే పెయింటింగ్ స్టార్ అని పెట్టుకున్నాను. అంటే పెయింటింగ్ స్టార్ అంటే ఏమిటిది? పెయింటింగ్ వర్క్ చేయడం. ఇంకా ఇంకా కొన్ని పెట్టుకున్న ఆప్షన్స్ నేను డిస్క్రిప్షన్లో ఏంటంటే funny videos and dancing and actor and all, అంటే ఆల్ పబ్లిక్ టాక్స్, పబ్లిక్ ఇంకోటి రాజకీయ పరంగా ప్రతిదీ టాకింగ్ కూడా నేను చేస్తూ ఉంటా. అన్ని ఆల్ రౌండ్ అనుకోండి పబ్లిక్ టాక్. కాకపోతే మీరేం చేయాలనుకుంటున్నారు, ఒక థాట్ మీద వెళ్ళాలి. ఇప్పుడు నేను అన్ని చేస్తున్నా, అన్ని చేయడం ఇంపార్టెంట్ కాదు. ఏంటంటే ఒక రూట్ అనేది ఎంచుకోవాలి. ప్రతి ఒక్కరు మీ లోపల ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఏం టాలెంట్? అసలు మీ దోస్తుల దగ్గర మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు కొంతమందిని అరే నేను ఏ యాంగిల్లో మీకు ఇష్టం అని అడగండి. అడిగితే మీకు చెప్తారు, అరే నువ్వు గిట్లుంటే బాగుంటావు, గిట్లా చేస్తే బాగుంటావు అని అంటారు. ఇక లేకపోతే మీ ఇంట్లో అమ్మ నాన్నలకు అడగండి, మమ్మీ ఎందుకు అంత ఇష్టం నేనంటే అని అంటే వాళ్ళు మీ టాలెంట్ చెప్తారు. ఏంటంటే నువ్వు ఇట్లా చేస్తావురా, ఇట్లుంటే మాకు చాలా ఇష్టంరా, ఈ రూట్ అంటే చాలా మంచిది, నీ పద్ధతి అనేది ఇందులోనే ఉన్నది అని చెప్పి అమ్మ నాన్న వాళ్ళు చెప్తుంటారు. దాన్ని కూడా ఫాలో అవ్వచ్చు. కాకపోతే ఇంకొక విషయము ఏమిటంటే మెయిన్ ఇంపార్టెంట్, ఒక ఛానల్ పెట్టిన తర్వాత గ్రోత్ అవ్వాలంటే షాకింగ్ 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 ఉండాలి. ఎట్లా అంటే ప్రతి ఒక్కరు చేస్తూనే ఉన్నారు, కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది సక్సెస్ అవ్వట్లేదు. కాకపోతే ఏంటంటే నాకు కొద్దిగా నత్తి ఉంది, అయినా సక్సెస్ అవుతున్నా. ఎట్లా? భాష మెయిన్ ఇంపార్టెంట్. ఏవైనా చేస్తున్నా హిట్ అవుతున్నా అంటే ఒకటి ఆలోచన చేయండి. నేను ఛానల్ పెట్టి 2 నెలలు కూడా కాలేదు, 2000 ఫాలోవర్స్ దాటిపోయారు. అంటే నా లాంగ్వేజ్ అంటే నా స్లాంగ్ ఎట్లుంటది అంటే లాంగ్వేజ్ ఇప్పుడు ప్రతి ఒక్కరి లాంగ్వేజ్ సేమ్ ఎట్లున్నదో అట్లే డిట్టు మాట్లాడాలి. కొంతమంది వీడియోస్ కోసం నేను నైస్ ఉండాలి, నేను ఎట్లా ఉండాలి, నేను అట్లా ఉండాలి, ఇట్లయితే చూస్తారు అట్లయితే చూస్తారు అని అనుకో. ఏమిటంటే మా ఇంట్లో ఒక థాట్ రావాలి. ఏమిటంటే ఊర్లో ఇగో ఇట్లా బాత్రూమ్కి ఒక డబ్బా పట్టుకుని ఏ అబ్బో నమస్తే బాగా తినాలి అబ్బా ఎట్లుంటారు అని అనుకుంటా పోయినాం అనుకో బాత్రూమ్కి, ప్రతి ఒక్కరు అరే ఈ పిల్లగాడు మంచిగా ఉంటారా, మీ అమ్మ ఎప్పుడు పలకరిస్తారా అని. అదే నువ్వు సప్పుడేక డబ్బా పట్టుకొని పో, అసలు సప్పుడేకపోతే ఈడేం డబ్బా ఎవరిని దేకడు చేయడా అని అంటారు. అంటే పలకరింపులో ఉంటది, అంటే నువ్వు చెప్పే విధానంలో ఉంటది. అంటే నీ ఊరు లాంగ్వేజ్ వాడు, నువ్వు ఏం మాట్లాడతావు అదే వాడు. ఇప్పుడు శ్రీకాకుళం వాళ్ళు ఉండరు, శ్రీకాకుళం వాళ్ళు ఇంకా మన వీళ్ళు కడప వాళ్ళు ఉన్నారు, రాయలసీమ వాళ్ళు. వాళ్ళు వాళ్ళ స్లాంగే యూజ్ చేస్తారు. ఎందుకంటే ఆ స్లాంగ్ అనేది చాలా హిట్టు. ఇంకోటి మన స్లాంగ్ కూడా మనం వాడుకోవాలి. ఏందంటే మనం ఊర్లో మాట్లాడే మాటలే ఆడాలి ఎందులో సక్సెస్ అవ్వాలంటే. ప్రతి ఒక్కరు కుకింగ్ స్టోరీ స్టార్ట్ చేయండి. లేదంటే ఒక షార్ట్ ఫిలిం తీస్తే ఇంతకుముందు ఎవరు తీయని స్టోరీ తీయండి. కొత్త కొత్తవి తెలపండి. అప్పుడే సక్సెస్ అవుతారు. ఇంకోటి వీడియోని ఎలా అప్లోడ్ చేయాలంటే దానికి ఇంకొక వీడియో చేస్తా. అందరూ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి పెయింటింగ్ స్టార్ యూట్యూబ్ ఛానల్. ఇంకొక వీడియో ఎలా చేయాలి, ఎలా వైరల్ అవుతాయి అనేది ఒక వీడియో చేసి పెడతా. ఓకే, నేను మీ పెయింటింగ్ స్టార్.